మన మురళీనగర్లోని లక్ష్మీ గణపతి ఆలయం ఆధ్వర్యంలో శ్రీరామనవమి మహోత్సవాలు అత్యంత వైభవంగా ఘనంగా కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి ఎవరైతే ఆ కమిటీ అధ్యక్షులు ఉన్నారో రమణ గారు, ఆయనతో మాట్లాడి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అయితే ఆయన కాస్త బిజీగా ఉన్న నేపథ్యంలో ఒకసారి ఇక్కడ ఏర్పాటు చేసినట్లయితే పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు ఇక్కడ రావడం జరిగింది, వందలాదిగా రావడం జరిగింది. ప్రస్తుతం అంటే కళ్యాణం అయిపోయింది కాబట్టి ఇక్కడ ఇక్కడ మనకు సీట్లు చాలా వరకు ఖాళీగా కనిపిస్తున్నాయి, కానీ పూర్తిగా భక్తులతో నిండిపోయింది. అటు శ్రీరాముడి తాలూకా విగ్రహాలను దర్శించుకునేందుకు భక్తులు ఇప్పటికీ కూడా బారులు తిరిగి బారులు తిరిగి కనిపిస్తున్నారు. దీనికి సంబంధించి ఆలయ కమిటీ విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేసింది. ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మనం ఒకసారి మనం రమణ గారితో మాట్లాడదాం. సార్, ఏంటి సార్ అసలు ఎంత ఎంతమంది వచ్చారు ఏంటి సార్?
ఎందుకంటే ఈ రోజు కొంచెం ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి అందరూ కోఆపరేట్ చేయాలి.
ఇది సీతారామ కళ్యాణం ప్రతి సంవత్సరం గత ఐదు సంవత్సరాల బట్టి చేస్తాను, కంటిన్యూగా ఇదే ఆవరణలో చేస్తాను. చాలా మీరు చూసే ఉంటే చాలా ఘనంగా చేస్తున్నాం. ప్రతి ఏడాది ఇది ఈ కార్యక్రమం నిత్యం జరుగుతుంది. అంటే మన కాలనీ వాసులు చాలామంది సుమారు దగ్గర దగ్గర రెండు వేల ఐదు నుంచి మూడు వేల మంది వరకు వస్తున్నారు. ఇంతకుముందు అందరికీ కూడా అన్న సమాధానం పెట్టేవారు. కొన్ని ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఈసారి ఎనిమిది ఎనిమిది వందల పదహారు ఐదు వేల పదహారు మాత్రమే విందు భోజనం ఏర్పాటు చేస్తాం. మిగతా భక్తులకి ప్రసాదము బూరి బూరి ప్రసాదం కూడా పంపిణీ చేస్తాం భక్తులందరికీ.
ప్రసాదం.
అలాగే చిన్న చిన్న ప్రసాదాలు కూడా అందరికీ లడ్డు బ్యాగు, లడ్డు ప్రసాదము, తర్వాత బ్యాగులు కానుక అందరికీ అందజేస్తున్నామండి ప్రతి భక్తుడికి.
ఓకే ఓకే అంటే ఈరోజు కార్యక్రమం ఈరోజు ఉంటుందా లేకపోతే మనం మళ్ళీ కొనసాగించుకుందాం?
ఈ ఒక్కరోజు అండి సాయంత్రం ఆరు గంటలకి పట్టాభిషేకం ఉంటుందండి. పట్టాభిషేకంలో అందరికీ కూడా ముత్యాల తలంబ్రాలు ప్రత్యేకంగా అందజేస్తామండి. అది.
ఓకే రైట్. ఇది చాలా ఆయన చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా మనతో కాసేపు మాట్లాడి వివరాలు తెలియ తెలియజేయడం జరిగింది. గడిచిన ఐదేళ్లుగా కూడా ఈ సీతారాముల కళ్యాణం అత్యంత వైభవంగా కొనసాగుతోంది. ఇది ఓవరాల్గా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ఎస్ఎన్ఆర్ కలిసి Jagadish Kumar, date line Vizag. గురుగారు ఒకసారి మీ నెంబర్.